దేవి అర్చంతునమ్మా నా మనవి ఆలించినను బ్రో అమ్మా దేవి అర్చంతునమ్మా నా మనవి ఆలించినను బ్రో అమ్మా విశ్వైకనాథుడే వి చేయునంట విశ్వకనాథుడే వి నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించిను బ్రో నాతను నా తనువనో తల్లిని సేవ కొరకు అర్పించునోయమ్మపై జన్మ వరకు నా తనువునో తల్లిని సేవ కొరకు అర్పిందునోయమ్మపై జన్మ వరకు నా ఒడలి అచలాంసనీ పురము చేరి నా అచలాంసనీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నీ పాదముద్రతో నిగడాలి తల్లి అన్నపూర్ణాదేవి చింతమ్మా నా మనవి నన్ను ప్రోమమ్మా నా వడలి బుదకాంస నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా వడలి బుధకాంస నీ వీడు చేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తను తేజోంస నీ గుడికి చేరి నా తను తేజోంస నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చితునమ్మా నా మనవి ఆలించిను బ్రోమా తనువు మరుదంసని గుడికి చేరి చూపు కుసలలో విసరాలి తల్లి నాతనువు మరుదంసని గుడికి చేరి చూపు కుసలలో విసరాలి తల్లి నాతనువు గగనాంసని మనికి చేరి నాతనువు గగనాంసని మనికి చేరి నీనామగా నాలుయాలి తల్లి నీ నామగా నాలు మోయాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మా నా మనవి ఆలించినను బ్రోభుమమ్మ విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఎంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి అర్చిందునమ్మా మనవి ఆలింజీ నను బ్రోహ అమ్మా నా విలింజీ నను బ్రోహమ్మా నా విలింజీ నను బ్రోహమ్మా